బ్రహ్మార్పణం. అహంకారం మమకారాలు లేకుండా జీవన విధానాన్ని బ్రహ్మముగా గడుపుము. సమయానికి సాత్విక యుక్తాహారము తీసుకొనుము. ఏ టైంకి ప్రాప్తించిన ఆహారాన్ని బ్రహ్మముగా స్వీకరించుము. బ్రహ్మముగా ఓర్పుతో ఉండుము. ఈ దేహం నేను కాదు, నాకెందులకు, నేను పరమాత్మను అన్న ధీరత్వంతో ఉండుము. పరమాత్మయందు అనన్య శరణాగతి అఖండ విశ్వాసంతో ఉండుము. ఉన్నది బ్రహ్మము ఒక్కటే. ఆ బ్రహ్మము తానయ్యుండి తన హృదయములో స్వయముగా ప్రకాశిస్తున్నది. మనస్సు బ్రహ్మతాదాత్మ్యముతో అంతర్ముఖం అయ్యి తానే బ్రహ్మముగా నిలబడితే అదే బ్రహ్మము. బ్రహ్మార్పణం.